సార్, అపోస్తల కార్యం ఇరవై అధ్యాయం ఏడవ వచనంలో ప్రతి ఆదివారం అని లేదు కదా, ప్రతి ఆదివారం అని బైబిల్ ఏమైనా వచనాలు ఉన్నాయా? అలాగే రొట్టె మాత్రమే కనబడుతుంది, ద్రాక్షరసము లేదు కదా ఈ వచనంలో. అదే ఆదివారం మేము రొట్టె విరుచుట కూడుకొని ఉన్నాము అనే మాట అంటాడు కదా అపోస్తలుడైన పౌలు భక్తుడు. ఆ మాటలో రొట్టెనే ఉంది కానీ ద్రాక్షరసము లేదు కదా.
రొట్టె విరుచుట దాంట్లో అది ఇంక్లూడెడే. ఎందుకంటే యేసు ప్రభు వారు ఆ రొట్టె విరుచుట అనే దాన్ని ఎప్పుడైతే స్థాపించాడో దాని వెనుకనే ఆయన ఈ పాత్ర కూడా ఆయన చేశాడు కదా. ఇప్పుడు మొదటి కొరింథీ పత్రిక పదకొండవ అధ్యాయంలో రొట్టె పాత్ర రెండు చెబుతాడు.
ఇరవై మూడు నేను మీకు అప్పగించిన దాన్ని ప్రభు వలన పొందితిని. ప్రభు అయిన యేసు తాను అప్పగించిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరం, నన్ను జ్ఞాపకం చేసుకుంటే దీన్ని చేయుడని చెప్పాను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన ఆ పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తం వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలో త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకుంటే దీన్ని చేయుడని చెప్పాను.
అది అది తర్వాత ఇరవై ఏడు చూడండి.
కాబట్టి ఎవడు అయోగ్యంగా ప్రభు యొక్క రొట్టెను తినునో లేక ఆయన పాత్రలోని త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చియు రక్తమును గూర్చియు అపరాధి అగును. కాబట్టి ప్రతి మనుషుడు తనను తాను పరీక్షించుకునవలెను, అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోని త్రాగవలెను.
అదే మరి రొట్టెని తిని పాత్రలు అన్నిసార్లు వెంట వెంటనే అంటే రొట్టె విరుచుట అనేది షార్ట్ ఫామ్లో ఆ కార్యక్రమానికి ప్రభురాత్రి భోజన సంస్కారానికి వాళ్ళు రొట్టె విరుచుట రొట్టె విరుచుట అని చెప్పారు. కానీ రొట్టె విరిచి ఆయన పాత్రలను త్రాగాలని చెప్తున్నాడు కదా.
అవును.
మరి అక్కడ కూడా పదో అధ్యాయంలో కూడా పదహారు చూడండి, అందులో అసలు పాత్రే ముందు చెప్పు
మనము దీవించు ఆశీర్వచనపు పాత్రలోని త్రాగుట క్రీస్తు రక్తంలో పాలు పుచ్చుకుంటే కదా, మనము విరిచి రొట్టె తినుట క్రీస్తు శరీరంలో పాలు పుచ్చుకుంటే కదా.
కనుక రెండు కలిసే ఉన్నాయి ఎప్పుడైనా ప్రభు యొక్క శరీరం. కనుక ప్రభువారు ముందు అసలు ఆయన యోహాను సువార్త ఆరో అధ్యాయంలో చెప్పినప్పుడు కూడా ఆయన నా శరీరము తిని నా రక్తము త్రాగాలంటాడు. యాభై మూడు ఆరు యాభై మూడు.
అవును. కావున యేసు ఇట్లనెను, మీరు మనుష్య కుమారుని శరీరం తిని ఆయన రక్తము త్రాగితేనే గాని మీలో మీరు జీవము గలవారు కారు. నా శరీరం తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు, అంత్య దినమున నేను వానిని లేపుదును.
నెక్స్ట్
నా శరీరం నిజమైన ఆహారమును, నా రక్తము నిజమైన పానమునై ఉన్నది. నా శరీరం తిని నా రక్తం త్రాగువాడు నా యందును నేను వాని యందును నిలిచి.
ఎన్నిసార్లు నా శరీరము నా రక్తం, నా శరీరము నా రక్తం వెంట వెంటనే చెప్తున్నాడు.
ఉమ్,
ఇంకా పొట్టి రొట్టె విరుచుకొని వెళ్ళిపోవడం అనేది కాదు, ఊరికే చెప్తున్నాడు అట్టే. ఒక చోట రొట్టె విరుచుట ఎందును వారు ఎడతెగకుండా ఉండిరి అంటే విరుచుట అని అన్నారు కానీ తిన్నారనలేదు కదా అని కూడా అంటే ఎట్లాగా
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే అందరూ ప్రార్థన చేసుకొని రొట్టె విరిచేసి అక్కడ పడేసి వెళ్ళిపోయారా?
ఉమ్, <laughs>
రొట్టె విరుచుట అని అన్నాడు కానీ రొట్టె తినుట అనలేదు కదా. అంటే అక్షరం చంపును కానీ ఆత్మ జీవింపజేయను అంటే ఇదే. లేఖనం ఎప్పుడైనా సత్యం మనకు కొంత ఇచ్చట కొంత అచ్చట వస్తుంది, ఒక చోటనే రాదు. బైబిల్ మొత్తాన్ని మనం పరిగణనలోకి తీసుకుంటే ప్రభురాత్రి భోజనం అనేది ఈ రొట్టె విరుచుట, ప్రభురాత్రి భోజనం, తర్వాత ఆయన రక్తాన్ని త్రాగడం, ద్రాక్షరసం త్రాగడం, అది కూడా కలిసిందే ప్రభురాత్రి భోజన సంస్కారం. తర్వాత ప్రతి ఆదివారం అని లేదు కదా అని అన్నారు. సరే ఒప్పుకుందాం, ప్రతి ఆదివారం లేదు. మరి ఏమనుంది? మరి నెలకు ఒకసారి ఉందా? అది లేదు కదా.
లేదు.
ఆరు నెలల కను ఉందా, ఏడాది కను ఉందా? మరి అది ఆ టైం ఎట్లా ఫిక్స్ చేశారు మరి మీరు? ఇప్పుడు వాదిస్తే వాదానికి రావాల్సి వస్తుంది. ఇప్పుడు ప్రతాదివారం చేయండి బాబు అని చెప్తుంటే ప్రతాదివారం అని లేదు కదా అని అంటే మరి మీరు నెలకు ఒకసారి చేయమని ఎక్కడ ఉంది? ఆరు నెలలకు మూడు నెలలకు అని ఎక్కడుంది అంటే అది మేము ఊరికనే నిర్ణయించుకున్నాం. అంటే నువ్వు ఏ క్షేమాభివృద్ధి కొరకు, ఏ ప్రయోజనం కొరకు, ఏ మేలు జరుగుతుందని నిర్ణయించుకున్నావు? ఇక్కడ స్నానం అనేది ఉంది. ప్రతి ఆదివారము ప్రభు శరీరంలో పాల్గొనక ముందు పాపాలు ఒప్పుకొని యేసు రక్తంలో కడుక్కోవటం అనే మహాపవిత్ర కార్యక్రమం ఉంది. అలా కడుక్కోవడము ఎంత తరచుగా చేస్తే అంత మంచిది కదా. దాని గురించి వాదన ఎందుకు? ప్రతి ఆదివారం స్నానం చేయండి బాబు, దేవునితో సమాధాన పడండి అని చెప్తున్నాం. లేదు మేము మూడు నెలలకే స్నానం చేస్తామని మూడుకి చేస్తాం, చేసుకోండి పోండి, దానివల్ల మీరేం నరకానికి వెళ్ళరు. కానీ క్షేమాభివృద్ధి అనేది కొంత కుంటుపడుతుంది అనే సంగతి కూడా చెప్పాను. దాని మీదనే ఇంకా వాదన వేసే రెండో రాకడ వచ్చేస్తుంటే ఇంకా వీడు స్నానం ఎప్పుడు చేయాలని దాని మీదే ఉన్నాడు ఇంకా. దీన్నే నేను చెప్పేది, మేజర్ ఇష్యూస్ అనే వాటిని వదిలేసి మైనర్ మైనర్ ఇష్యూస్ మీద టైం అంతా వేస్ట్ చేసుకొని క్షేమాభివృద్ధికి భంగకరంగా ఇగో ప్రాబ్లం ఇది. మొదటి నుంచి మేము ఏడాదికి ఒకసారి ఇచ్చాము, ఆరు నెలలకి ఇచ్చాము. ఈయన చెప్తే ఇప్పుడు వారానికి ఒకసారి, ఎవరి వారం ఎవరి వీక్ ఏమని నేను మొదట కానీ చెప్పింది. భక్త్ సింగ్ అయ్య గారు అదే చేశారు. అసలు భక్త్ సింగ్ గారి దాకా ఎందుకు సంస్కరణోద్యమం ప్రారంభమయ్యాక భక్త్ సింగ్ గారు చాలా లేటెస్ట్. అసలు రోమన్ క్యాథలిక్స్ ఎవ్రీ సండే ఇస్తారు, వాళ్ళు పోయేదే దాన్ని మాస్ అంటారు. ప్రభురాత్రి భోజనంలో పాల్గొనడాన్ని ఏమంటారు? మాస్లో పాల్గొన్నావా మాస్లో అని అంటే ప్రభుని ఆరాధించడం, బలారాధన అంటారు. కనుక క్యాథలిక్స్ కూడా పొందుతున్నప్పుడు అనేక మెయిన్ లైన్ చర్చెస్లో కూడా, మెథడిస్ట్ చర్చ్ కానీ సిఎస్ఐ కానీ చాలా చర్చెస్లో ఇస్తారు.
కనుక మీరు అందరూ ఇంకా ఎవరైతే పొందటం లేదో వాళ్ళు పొందండి. ఇది బిస్కెట్లు, వేఫర్స్ ఇట్లాంటివి కాకుండా రొట్టె చేసి విరవండి, ద్రాక్షారసం ఇవ్వండి. ఈ పద్ధతి ప్రకారం చేస్తే క్షేమాభివృద్ధికరమని మనం ఒక క్లారిటీ ఇచ్చాం. దానికి ఈగో ఫీల్ అయిపోయి ఎందుకు ఎవ్రీ ఎవ్రీ వీక్ అని ఎక్కడ ఇంటింటాను ఉంది కదా అని కొంతమంది. ఇంటింటా అని అంటే ఇంటింటా రొట్టె విరిచారని ఉంది, కానీ రొట్టె ఎన్ని రోజులకోసారి విరిచారో మరి అక్కడైనా ఉందా?
అక్కడ లేదు.
ఎక్కడ విరిచారో చెప్పాడు అపొస్తలుల కార్యాలు మొదటి అధ్యాయం రెండవ అధ్యాయం చివరన రెండో అధ్యాయం చివరన the place of breaking the bread ఉంది, కానీ the frequency, how frequently, how often they broke the bread అనేది లేదు కదా. ఎప్పుడు విరిచారంటే ఆదివారం. ఎన్ని రోజులకు ఒకసారి అంటే ఆదివారం, అంతే. ఏ రోజు విరిచారో ఇరవయో అధ్యాయంలో చెప్పాడు. ఏ రోజు విరిచారో ఇరవయో అధ్యాయం ఏడో వచనంలో చెప్పాడు అపొస్తలుల కార్యం. మరి place of breaking the bread ఏంటంటే అప్పుడు మందిరాలు అనేవి కట్టలేదు, చర్చెస్ లేవు, కథీడ్రల్స్ లేవు. So any house is good enough. ఏ ఇల్లు అయినా నడుస్తుంది, అక్కడ ఆరాధన చేసుకోవచ్చు, రొట్టె విరుచుకొని తినచ్చు. కానీ ఇది అనవసరమైన వాదన, ఈగో ప్రాబ్లం.
<clears throat>
Ophir గారు చెప్తే మేము వినాలనా అనే బాధ.
ఓకే.